వాసన రాకుండా ఒట్టి చేపల కూర చేయడం ఎలా అని గూగుల్లో సెర్చ్ చేసిన, అదేంటో ఎవ్వరు ఏం పెట్టలే. కానీ ఎందుకు నేను ఇలా చేయాలనుకుంటున్నానంటే ఈ స్మెల్ అంతా మా వీధంతా పోతుందండి. ఎవరో ఒకరు వచ్చి కూర అడుగుతారు, ఏం కూర అంటే అబ్బా బాగుంది కొంచెం మీ చారు నా లై తిని అంటారండి. అందుకని అనమాట. అసలే కాలు కేజీ నూట యాభై రూపాయలు పెట్టి కొన్నాను అనమాట. దాంట్లో మళ్ళీ రెండు రకాలు వేసి రెండు రకాలు కొనుక్కునే, చిన్న చేపలు నూట ఇరవై ఐదు గ్రాములు, పెద్ద చేపలు నూట ఇరవై ఐదు గ్రాములు అనమాట. రెండే ముక్కలు వచ్చినాయి. మళ్ళీ మా అత్త మామకు కంపల్సరీ పెట్టాలి, ఇంకా వాళ్ళకి పెట్టి మేము తిన్నీగా సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇలాగ ఆలోచన వచ్చిందనమాట. మొత్తానికైతే నేను ఈరోజు ఈయన ఇంటికాడ ఉన్నాడు తలనొస్తుందని చెప్పి, ఆయనకు తెలియదు ఇంటికాడ అంటే ఇంకా ఎక్కువ తలనొప్పి అని. ఇంకా ఆయన హెల్ప్ చేస్తా అన్నాడు కదా, అంగడి అమ్ముతా ఉంటాడు, పట్టుకుంటాడు పిల్లోని అని చెప్పేసి సంగటి చేసిన. సంగటి ఏమో రోజు చేస్తాను అనమాట. పొద్దున్నే క్యారీకి ఏదో ఒకటి చేసేస్తా అంట. కానీ ఈరోజు ఒట్టి చేపల కూర సంగటి చేసి తిన్నాము. టేస్ట్ అయితే బాగా వచ్చింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్.